Friends, welcome to Tech Pe. చాలామంది మిత్రులు 2024లో PhonePeలో గోల్డ్ని ఏ విధంగా కొనాలి, కొన్న గోల్డ్ని మనం వెంటనే అమ్ముకోవచ్చా లేక కొంచెం టైం తీసుకోవాలా, ఆ టైం ఎంత అన్న విషయాన్ని చాలామంది అడుగుతున్నారు. అంతేకాకుండా మనం గోల్డ్ కాయిన్స్ తెప్పిస్తాం చూడండి PhonePe నుండి, అవి లేక బయట ఎక్కడన్నా కొన్న గోల్డ్ కాయిన్స్ ఏమన్నా డబ్బులు అవసరం వచ్చినప్పుడు మనం తాకట్టు పెట్టుకోవడానికి పనికొస్తాయా లేదన్న విషయాన్ని మనం వీడియో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పుడు PhonePe అనేది మనం చూసుకుంటే 15 రోజులకో 10 రోజులకో పద్దాక అప్డేట్ అవుతూనే ఉంటుంది. కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ తెస్తూనే ఉంటారు. దానికి తగ్గట్టు మనం కూడా PhonePeని అప్డేట్ చేసుకుంటేనే మన PhonePe అనేది సాఫీగా సాగుతుంది. లేకపోతే కనుక ట్రాన్సాక్షన్స్ ఇరుక్కోవటం అట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒకసారి గోల్డ్కి సంబంధించిన ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో ఏంటంటే డైరెక్ట్గా మనం హోమ్ పేజ్లోనే అలా PhonePe open చేయగానే హోమ్ పేజ్లోనే గోల్డ్ అన్న ఆప్షన్ కనిపించేది. కానీ ఇప్పుడు ఆప్షన్ కనిపించట్లేదు, చాలామంది కనిపించట్లేదు, ఏ విధంగా కొనాలని చెప్పి అడుగుతున్నారు. అంతేకాకుండా గోల్డ్ కాయిన్స్ కొన్న కాయిన్స్ ఎప్పుడైనా అవసరం ఉంటే తాకట్టు పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనం కొనుక్కున్న గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్స్ కానీ తాకట్టు పెట్టుకోవటానికి పనికిరావు. అంటే ఎవరు కూడా తాకట్టు పెట్టుకోరు, వాటిని అమ్ముకోవచ్చు మళ్ళీ మనం, కానీ తాకట్టు పెట్టుకోవడానికి మాత్రం పనిచేయవు. అది 24 ప్యూర్ గోల్డ్ అయినా సరే ఏ బ్యాంకు కూడా తాకట్టు పెట్టుకోదు. ఈవెన్ దో ముత్తూట్ ఫైనాన్స్లో కూడా ఈ గోల్డ్ కాయిన్స్ అనేవి తాకట్టు పెట్టుకోరు, డబ్బులు ఇవ్వరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. కావాలంటే అమ్మేసుకొని వాటిని మనం అమౌంట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మారిన PhonePeలో గోల్డ్ని మనం ఏ విధంగా కొనాలి స్టెప్ బై స్టెప్ చూద్దాం. అంతేకాకుండా గోల్డ్ని మనం కొన్న తర్వాత ఎన్ని రోజులకి అమ్ముకోవాలో కూడా మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడదాకా చూడండి. ఇప్పుడు స్క్రీన్ మీదకి వెళ్దాం. దీనికోసం PhonePe open చేసుకొని అట్లా స్క్రోల్ చేస్తే 24 క్యారెట్ అని కనిపిస్తుంది. దాన్ని ట్యాప్ చేస్తే ఓకే చేస్తే చూడండి ఇట్లా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ సిప్ అని కనిపిస్తుంది చూడండి, దాని పక్కనే వన్ టైం అని కనిపిస్తుంది చూడండి. దాన్ని ట్యాప్ చేసుకుంటే మనం గోల్డ్ కొనే పేజ్కి వెళ్ళటం అనమాట. సో ఇక్కడ అంతా కనిపిస్తుంది చూడండి, ఇదంతా ఏంటి అంటే కనుక 1 month, 2 month, 1M, 2M అట్లా కనిపిస్తుంది చూడండి. ఇదంతా 1 month, 2 month అట్లా అనమాట. పైన చూడండి ఇక్కడ మంత్ మంత్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటుంటే గోల్డ్ రేట్ పెరిగిందా తగ్గిందా కనిపిస్తూ ఉంటుంది. 5 సంవత్సరాల క్రితం దాకా కూడా గోల్డ్ రేట్ని కంపేర్ చేస్తుంది ఈ రోజు రేట్తో. సో 5 సంవత్సరాల క్రితం మనం ఒక 5 లక్షల రూపాయలు పెట్టున్నాం అనుకోండి, ఈ రోజుకి అది 92% పెరిగిందంటే దాదాపుగా 4,80,000 రూపాయలు పెరిగినట్టే. ఎందులో పెడితే డబుల్ అయితే చెప్పండి, గోల్డ్ కొంటే సూపర్ అనమాట. సో దాన్ని మనం పక్కన సిప్ స్టార్ట్ సిప్ పక్కన ఉన్న ఆప్షన్ మనం వన్ టైం అన్న ఆప్షన్ ఓకే చేసుకుంటే ఇక్కడ ఇట్లా రావటం జరుగుతుంది పేజ్కి. ఈ పేజ్లోకి వచ్చిన తర్వాత మనం చూడండి ఇక్కడ గోల్డ్ని మనం ఒక రూపాయితో స్టార్ట్ చేసుకోవచ్చు ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ రూపాయల్లో మరియు గ్రాముల్లో గోల్డ్ని కొనుక్కోవచ్చు అనమాట. సో చూడండి ఇక్కడ రూపాయికి ఎంత గోల్డ్ వచ్చింది చూద్దాం. మనం ఒక రూపాయిని సెలెక్ట్ చేసాం అనుకోండి, 0.1000.1 గ్రామ్స్ గోల్డ్ వస్తుందన్నమాట. అంటే మనకి డబ్బులు ఎంత డబ్బులు ఉన్నప్పుడు మనం అంత గోల్డ్ కొనుక్కుంటూ ఉండొచ్చు అనమాట. ఎప్పుడు 1 గ్రామ్ అయితే అప్పుడు మనం కావాలంటే ఇంటికి తెప్పించేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడైతే గోల్డ్ నేను 1 రూపీని సెలెక్ట్ చేసి కొండం చూపిస్తున్నాను మీకు. సో చూడండి, ఇక్కడ మనం 1 రూపీ తీసుకొని 1 రూపీ గోల్డ్ అమ్ముకోవడం కుదరదు. మినిమం మనం గోల్డ్ అమ్మాలంటే కనీసం 10 రూపాయలు గోల్డ్ అయినా కొనాలన్నమాట. సో 10 రూపాయలు మనం కొనుక్కున్నాం అనుకోండి, గోల్డ్ రేట్ బాగా పెరిగితే 20-30 రూపాయలు అవ్వచ్చు, 3% GST వస్తుంది. సో జస్ట్ 1 రూపీ గోల్డ్ నేను కొందామని చెప్పి చూపిస్తున్నాను. 000.1 గ్రామ్ అనమాట. సో ఇట్లా 1 రూపీ పెట్టి నేను గోల్డ్ కొంటున్నాను. సో ఇక్కడ నా 4 అంకెల నా కోడ్ PhonePeలో ఎంటర్ చేసేసరికి 1 రూపాయి గోల్డ్ నేను కొనటం జరిగింది. 1 రూపాయి గోల్డ్ని మనం తిరిగి అమ్ముకోవటానికి కుదరదు. మినిమం అమ్ముకోవాలన్నా మనం 10 రూపాయల గోల్డ్ కొనాల్సి ఉంటుంది. అప్పుడు మనం అమ్ముకోవచ్చు అనమాట. సో చూశారు కదా, మనకి ఇట్లా ఈ విధంగా నేను గోల్డ్ అయితే కొనుక్కున్నాను. మళ్ళీ మనం ఈ కొనుక్కున్న గోల్డ్ అమ్ముకోవాలంటే కనుక జస్ట్ దాని కిందే మనకు ఆప్షన్ ఉంటుంది సెల్ గోల్డ్ అని. దాన్ని మనం ఓకే చేస్తే కనుక మనం కొనుక్కున్న గోల్డ్ని అమ్మేయచ్చు. అమ్మాలన్నా కొనాలన్నా 3% GST అయితే పడుతుంది. అందుకని ఏంటంటే ఏదన్నా గోల్డ్ కొన్నప్పుడు కొంతకాలం నెల, 2 నెలలు, 3 నెలలు మనం మన దగ్గర అట్టి పెట్టుకుంటే GST అనేది పడిన తర్వాత మనకి లాభం నష్టం రాకుండా బాగా పెరిగితే లాభం రావడం జరుగుతుంది అన్నమాట. ఇందులో డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి.